ముఖ్యమంత్రి అయ్యి ఒక సంవత్సరం సందర్భంగా మరి కార్యక్రమానికి ఇచ్చే మీ అందరి కష్టంతో, కార్యకర్తల కష్టంతో చోడవరం నియోజకవర్గానికి మరి కాలాతీతం.
అందరి అభిమానంతో ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం పూర్తి చేసుకొని మీ అందరి ముందు ఇక్కడ నిలబడే శాసనసభ్యుడి హోదాలో నేను మాట్లాడుతున్నానంటే కారణం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీకి చెందిన కార్యకర్తల, నాయకుల, ప్రజల యొక్క అందరి సహాయ సహకారాల ఆశీస్సుల వల్ల వారందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఈ సంవత్సర కాలంలో మనం ఏం చేశాం? మొట్టమొదట ఎన్నికల సందర్భంగా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఎక్కువ మందికి లబ్ధి చేకూరే పథకం పెన్షన్ పథకం. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని మనం ఆల్రెడీ మాట ఇచ్చాం. ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లాగా రెండు వందలు, మూడు వందలు, నూట యాభై, వంద పెంచకంట ఒకేసారి మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేసి అప్పటికి హామీ ఇచ్చి మూడు నెలలు అయిందంటే ఆ మూడు వేలు ఓ బాకీ ఉన్నట్టే నాలుగు వేల రూపాయలు మూడు వేలు కలిపి.